Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు Revanth Reddy గారు వైజాగ్ సభ మీరు చూశారు, ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎందుకంటే బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అని చెప్తున్న పరిస్థితి.
అదే చెప్తున్నాను, కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకి అనుగుణంగా ఇలాంటి Revanth Reddy గారు లాంటి ముఖ్యమంత్రులతో ఓ బయాస్ డెలిబరేషన్స్ ఇస్తూ ఉంటారు. వెనక నుంచి chandrababu naidu
అంటే రేవంత్ రెడ్డి Revanth Reddy గారికి గురువే చంద్రబాబు అనేది ఎన్నికలు తెలంగాణ ఎన్నికల్లో కూడా బాగా ప్రచారం జరిగింది.
అక్కడ కూడా వాడే జగన్, పవన్, chandrababu naidu గారు రెస్పెక్ట్ ఒకటి మళ్ళీ Revanth Reddy గారిని మీరు గమనించండి. సో ఇవన్నీ ఏంటంటే సార్, ఒక పక్క తెలుగుదేశం అధినేత నానా తిప్పలు పడి కాంగ్రెస్ని యువతల పక్క ఏమో సౌభాగ్యమని సునీతమ్మని పుష్ చేసుకుంటుంటే, ఈ లిట్ నుంచి కాంగ్రెస్ పరంగా కాంగ్రెస్ ఒరిజినల్ స్క్రిప్ట్ చదువుతున్న Revanth Reddy గారు, బీజేపీ బీజేపీ ఒరిజినల్ స్క్రిప్ట్ చదువుతుంటే రెండింటికి చెడ్డ రేవడైంది తెలుగుదేశం. గమనించుకోమనండి, వాళ్ళకేం అప్లికేషన్స్ ఉండవు కదా బీజేపీకి. కాంగ్రెస్ అటో దేశ బచావ్ నినాదంలో they will not spare anybody as far as Congress is concern. ఇక్కడ చూడండి, మీకు ఇంకోటి గమనించారా సభలో? ఇక్కడ బీసీ సభకు వచ్చిన నరేంద్ర మోడీ మేరా పీచే పవనే అన్నాడు, మీ పేరే. అక్కడికి వెళ్తే ఇద్దరిని కూర్చోబెట్టి ఒక్క మాట మాట్లాడితే
అంటే ఇప్పుడు Revanth Reddy గారు ఏపీ రాజకీయ అక్కడ కూడా సభలు పెట్టి ప్రచారం చేయడం, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఆయనకి తప్పదు కదా సార్. ఇక్కడ డీకే శివకుమార్ గారు వచ్చి కాంగ్రెస్ అధికారంలోకి తేడానికి ఆబ్వియస్గా కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్గా టాస్క్ ఇస్తుంది.
అంటే నిజంగా సీరియస్ వాళ్ళు అక్కడ కాంగ్రెస్
మాకు ఎప్పుడు మాకు రామకృష్ణ తులసిరెడ్డి సార్ తప్ప మాకు ఇంకోళ్ళు కనబడేవారు కాదు. ఇప్పుడు వాళ్ళందరూ ముసలి వాళ్ళందరూ బయటకు వచ్చారు కదా, ఏం అడవుడు ఉంటుంది ఎలక్షన్స్ ముందు, ఏముంది ఇరవై తారీఖు నాడు అనౌన్స్ చేస్తారు నాలుగు పేర్లు, కాళ్ళ మధ్యలో తిరుగుతారు. కానీ ఒకటి మాత్రం గ్రహించుకోవాలి వాళ్ళు, బీజేపీకి కాంగ్రెస్కి అక్కడ తిలోదకాలు ఇచ్చేశారు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే రాష్ట్రాన్ని విభజించిన వాళ్ళు. బీజేపీ ఏదో కాస్త నిన్న అనుకుంటారు, నిన్న కిరణ్ కుమార్ రిలేటెడ్ ఎప్పుడైతే కూర్చోబెట్టుకున్నారో వాళ్ళ కథ కూడా కంచికని అర్థం. ఆత్మీయ ఆలింగనాలు కిరణ్ కుమార్ రెడ్డితో, వీళ్ళకి రాష్ట్రం మీద కన్సర్నా, లాస్ట్ బాల్ సిక్స్ కొడతామని చెప్పి మన మోసం చేసిన ద్రోహులందరూ ఒక వేదిక మీదగా ఉన్నారు నిన్న. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు సార్, వాళ్ళిద్దరికీ నోటతో పోటీ పడే పరిస్థితి క్రియేట్ చేశారు. ఈ చంద్రబాబు నాయుడికి చేదస్తం ఎక్కువ కాబట్టి ఇక్కడ కూడా చచ్చిపడి ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఆనాటి టీఆర్ఎస్కి గొంతుకుని నీళ్లు పోసి నలభై సీట్లు ఇచ్చి తెలుగుదేశం గుండు గీయించుకుని ఆడిపోయింది. ఇప్పుడు అదే తప్పిదం చేస్తున్నాడు అక్కడ కూడా.